జరిగే వరకు రాత్రి మగుళ్ళు పనిచేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక్క ఛాన్స్ అన్నాడు, మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చెయ్యి పెట్టి నిమిరాడు లేదా, బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా? మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోసాడు, గుద్దులే గుద్దులు, పిడి గుద్దులు, అవునా కాదా? ఇక్కడుండేవాళ్ళు నేను అడుగుతున్నా, ఇక్కడుండేవాళ్ళు ఎవరైనా సరే మీ జీవితంలో మార్పు వచ్చిందా అని అడుగుతున్నా. వచ్చిందా తమ్ముళ్ళు? లాస్ట్ లో ఉండేవాళ్ళు ఏమమ్మా మీ జీవితంలో మార్పు వచ్చిందా? ఏం తమ్ముడు మీరు? ఏమమ్మా మీరు? ఐదేళ్లు పరిపాలించాడు, ఎవరికి న్యాయం జరగల. అందుకే మీ అందరిలో ఒక బాధ, ఒక ఆవేదన.